గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం యోగదీపం నమోస్తుతే. ఓం శాంతి శాంతి శాంతి.
అందరూ శుభోదయం. నా పేరు వెంకటరెడ్డి, మాది రామిరెడ్డిపేట. నేను గత 14-15 సంవత్సరాల నుంచి యోగా చేస్తూ ఉన్నాను. యోగాకు రావటం అదృష్టం, దీన్ని కంటిన్యూ చేయటం చాలా అదృష్టం. ఎందుకంటే మన జీవన విధానంలో మార్నింగ్ లెగిసిన కాడి నుంచి అంతా పొల్యూషనే, గాలి పొల్యూషనే, తినే ఆహారం పొల్యూషనే, మన వాతావరణం కూడా పొల్యూషనే. అట్లానే సమాజంలో ఎవరి దగ్గర పోయినా సరే ఇవాళ అంతా మనుషులంతా లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. అలాంటి సమాజంలో బతుకుతున్నాం. అట్లానే మనం ఇంట్లో పనిచేసేటప్పుడు పార్టులు మనకు ఆటోమేటిక్గా 40-50 సంవత్సరాలు దాటిన కాడి నుంచి మోకాళ్ళ నొప్పులని, కాళ్ళ నొప్పులని, ఆ నొప్పులని, ఈ నొప్పులని, షుగర్ అని, బీపీలని, తలకాయ నొప్పులని, జ్వరాలని, ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. ఏదో ట్యాబ్లెట్ వేస్తున్నాం, పడుకుంటున్నాం, నిద్రపోతున్నాం, లేస్తున్నాం. అలానే మన వ్యవస్థలో కూడా ఏంటంటే మన పిల్లలు ఉన్నారనుకోండి, మన పిల్లలు ఎక్కడెక్కడో చదువుతుంటారు. లాస్ట్కి వచ్చేసరికి మనం ఇద్దరమే, ఫస్ట్ ఇద్దరు ఉంటాం, లాస్ట్ ఇద్దరు ఉంటాం. ఆ ఇద్దరు ఉండేటప్పుడు ఆరోగ్యం అనేది సరిగ్గా లేకపోతే మనం ఇంట్లో చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనీ పరంగా ప్రాబ్లం వచ్చినా, ఇంకొక విధంగా ప్రాబ్లం వచ్చినా ఎవరన్నా సేవ్ చేసుకోగలరు. కానీ ఆరోగ్యం పరంగా ప్రాబ్లం కానీ వస్తే ఎవరు సేవ్ చేసుకోలేరు. మనం పిల్లలు కూడా మనల్ని ఏం చేయలేరు. కాకపోతే హాస్పిటల్లో చూపిస్తారు, ట్యాబ్లెట్లు ఇస్తారు. అలాంటి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉండాలంటే మనం అందరం యోగా చేయాలి. మన కోసం మనం రోజుకు ఒక వన్ అవర్ కష్టపడితే మన లైఫ్ చాలా బాగుంటుంది. లాంగ్ రన్లో ఎవరైనా సరే మీరు అబ్జర్వ్ చేయండి, మీరు కరెక్ట్గా యోగా 28 డేస్ నేర్చుకున్న తర్వాత కంటిన్యూగా మీ ఇంట్లో మీరు యోగా చేస్తూ కంటిన్యూ చేయండి. మీ ఆరోగ్యం ఎంత బాగుంటుందో, మీకు జలుబు కానీ, దగ్గు కానీ, తలకాయ నొప్పులు కానీ, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రానే రావు. మనలాంటి వాళ్ళకి, మన యోగా చేసే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అస్సలు రావు. పెద్ద పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా మనం చాలా కంట్రోల్ అవుతుంది. అందులో నేను స్టడీ చేశాను చాలా వరకు. రెండోది ఏంటంటే నేను ఇంతకుముందు స్పెట్స్ పెట్టుకునేవాడిని. ఇప్పుడు నేను యోగా కంటిన్యూ చేసిన తర్వాత దీని మీద స్టడీ చేశాను, స్పెట్స్ తీసేశాను. అలానే నేను 12 సంవత్సరాల క్రితం ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ I mean 2 wheels మీద పోతుంటే యాక్సిడెంట్ జరిగింది. ఈ బ్యాక్ బోన్ వచ్చేసి కింద వచ్చేసరికి కింద జారింది జస్ట్. బట్ ఆటోమేటిక్గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏంటి సర్జరీ చేయాల్సిందే అన్నాడు. ఎందుకంటే మనం కూర్చుంటే ఇట్లా కూర్చోలేము. ఇప్పుడు ఇంతసేపు కూర్చున్నాను కదా అట్లా అంతసేపు కూర్చోలేము. ఎందుకంటే కింద ఆ బోల్ట్ జాయింట్ ఉంది, అది కింద తగులుతూ ఉంటుంది. నేను ఎంత జర్నీ లాంగ్ జర్నీ చేయాలంటే చాలా కష్టం. అలాంటిది ఏంట్రా ఈ ప్రాబ్లం, ఏంట్రా ఈ ప్రాబ్లం అనుకుంటే మా వాడు కొంచెం మెడిసిన్ చదివాడు.
వాడు లేదంటే డాడీ యోగాలో కొంచెం మంచి ఫలితం ఉంటుంది డాడీ అని యోగాలో తీసుకెళ్ళి చేర్చాడు. రియల్గా చెప్తున్నా కదా, 2 years నేను కంటిన్యూ చేసిన తర్వాత అది కరెక్ట్గా పోయి మళ్ళీ సెట్ అయింది అక్కడ. ఏంటి సర్జరీ చేయకుండా. అలాంటి మహత్తరమైన శక్తి ఉంది యోగాలో. అదే కాదు, బీపీ కానీ షుగర్ కానీ చిన్న చిన్న తలకాయ నొప్పులు కానీ ఏమీ రావు. నాకైతే నేను 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఏమి ఇలాంటి ప్రాబ్లమ్సే రావు. ఏంటంటే కరెక్ట్గా చేస్తే. అలానే రీసెంట్గా మనకి ఇది వచ్చింది, కరోనా వచ్చింది. కరోనా టైంలో నేను మా ఫ్రెండ్ ఇద్దరికి ఒకేసారి కరోనా వచ్చేసింది. ఇద్దరం హాస్పిటల్కి పోయాం. జనరల్గా చూపించుకోవాల్సిందే కదా. హాస్పిటల్కి పోయిన పాటు వాళ్ళు జాయిన్ కమ్మన్నారు. నా బాడీ పరిస్థితి నాకు తెలుసు, ఎందుకంటే నేను డైలీ యోగా చేస్తాను, జాగ్రత్తగా ఉంటాను కాబట్టి. అయితే నేను చేరనయ్యా, వాడు చేరితే చేరాడు, వాడు చేరాడు. వాడికి 25 lakhs అయింది ఖర్చు. నేను జస్ట్ ఒక వారం రోజులు ట్యాబ్లెట్ తీసుకొని ఇంటికి వచ్చేసాను. వారం తర్వాత నేను రీబ్యాక్ బ్రహ్మాండంగా ఎక్లెస్గా మరి సమాజంలో తిరిగాను. అంటే అంత మాత్రమే శక్తి ఉంటుంది ఈ యోగాలో. ఇలాంటి ప్రాబ్లం చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి.
ద్వితీయ పర్యాయం సిద్ధం. 1 2 3. శ్వాసను పూర్తిగా వదిలేసి మరలా విన్యాసం. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా చేయొచ్చు.
మోకాళ్ళు వంచవాకండి,
మోకాళ్ళు స్టిఫ్గానే ఉండాలి, నడుము దగ్గర నుంచే డౌన్.
అవకాశం వరకే బెంచేయండి, ఇబ్బంది లేదు. సాధనలో మీకు కాళ్ళు అందుతాయి. శ్వాస పీల్చుకుంటా.
పశ్చిమోత్తాసనం వెలికల పనుకుని ఫస్ట్ చేస్తామే. ఆ రెండు ఆసనాలు సంపూర్ణంగా వచ్చాయంటే 80% ఆసనాలు మనకి ఈజీగా వస్తాయి అన్నమాట. ఆ రెండు వస్తే చాలు సంపూర్ణ స్థితి. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ సిద్ధం. 1 2 3. గుడ్. అలా చేస్తే సరిపోతుంది. అందరూ చక్కగా చేశారు. బాగా యోగం పట్ల మీకు బాగా మంచి అభిప్రాయం, చేయాలనే తపన అన్నీ మీలో కనిపిస్తున్నాయి. చాలా చక్కగా చేశారు అందరూ. Very good. కంఠము మరియు మెడ, ఛాతి భాగము, ఉదరము, ఇక్కడి నుంచి కళ్ళు తెరవచ్చు. దక్షిణ హస్తము, ఒక్కొక్క వేలు కూడా దక్షిణ హస్తము, చేతి వ్రేళ్ళు ఒక్కొక్క వేలు గుప్పెడు మూసి తెరవాలి ఒక 3 సార్లు. పంజా, మణికట్టు విన్యాసం, క్లాక్ యాంటీ క్లాక్. అత్యధికంగా చనిపోతుంది 60% హార్ట్ అటాక్ కంప్లైంట్స్ తోటి. సో మామూలుగా నడుస్తూ నడుస్తూనే పడిపోతాడు. వల్ల కూడా ఈ గుండె ఒకసారి అయిపోతుంది. అలా మరి ఈ గుండె జబ్బు దేనికి వస్తుందంటే ఎక్కువగా ఆలోచన ఉంటే, అదేవిధంగా మనకి గుండెలో ధమనులు సిరలు అని ఉంటాయి అన్నమాట. వీటిలో కొవ్వు పేరుకుంటే గుండెపోటు వస్తుంది. ఈ గుండె జబ్బు అనేది వచ్చిన తర్వాత బాధపడేదానికన్నా ఈ గుండె జబ్బు రాకుండా ముందే జాగ్రత్తలు తీసుకొని ఈ ఆసనం చేసామనుకోండి, అలాంటి సమస్యలు మన శరీరానికి ఉండవు. ఈ గుండె అనేది మనం జన్మించక ముందు నుండి కూడా తల్లి గర్భంలో ఉండగానే ఇది శుద్ధి చేస్తుంది, ఫిల్టర్ చేస్తుంది. మరి 200 సంవత్సరాలు సవ్యంగా పనిచేస్తే శక్తి ఈ గుండెకి ఇచ్చాడు భగవంతుడు. ఎన్ని సంవత్సరాలు? ఆ గుండె గనక అనారోగ్యం పాలవకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటూ దాని లైఫ్ ఎంతకాలం అని చెప్పారు? 200 సంవత్సరాలు బ్రతుకుతుందట ఆ గుండె. ఎలాంటి ఇబ్బందులు లేకుండా. మనం ఏం చేస్తున్నాం, ఈ కొవ్వు పదార్థాలన్నీ తిని వాటిని మళ్ళీ ఎలాంటి వ్యాయామం లేకుండా బాగా ఒళ్ళు పెంచి, మరి ఆ ఒళ్ళు పెరగానే ఏమవుతుంది, ఆ కొవ్వు అంతా ఏమవుతుంది, పొట్టలో చేరి ఆ తర్వాత రక్తనాళాల్లో పెరిగిపోతుంది. కొవ్వు లేయర్స్ అన్ని పెరుగుతూ ఉంటాయి ఒక్కొక్కటి, ఇంకా రక్తాన్ని ఆపేస్తుంది అనమాట. తలలో ఒక భాగంలో నొప్పి ఉండటాన్ని పార్శ్వపు నొప్పి అంటాం, దాన్ని మైగ్రేన్ అంటాం ఇంగ్లీష్లో. అది మొసలి ఆకారాన్ని పోలి ఉంటుంది చేసే విధానం. రెండు చేతులు ముందుకు చాపాము, శిరసానిచ్చాము, కాళ్ళు దగ్గరగా ఉన్నాయి. మొసలి నీళ్ళలో పడుకున్న ఆసనం అన్నమాట. అది దాని సహజ గుణం అన్నమాట, నీళ్ళలో ఉండటం మొసలి అలా అన్నమాట. అలా ఉండటాన్ని మకరాసనం అంటాం. అది విశ్రాంతి తీసుకునే విధానం అన్నమాట. అది మొసలిని ఏమంటాం, మకరం అంటాం అన్నమాట సంస్కృతంలో. అందుకని దీనికి మకరాసనం అని పేరు వచ్చింది. ఈ మకరాసనం చేయడం వల్ల తలనొప్పి అంటే హెడేక్, పార్శ్వ నొప్పి, మైగ్రేన్ పడతారు అయినా కానీ తగ్గదు. పాదాలు ఎలా నిలబెట్టకూడదు, చక్కగా పండేసేయాలి. శిరస్సు ఇట్లా నుదురు నేల కానిచ్చాలి. ఇది మకరాసనం.
మకరాసనంలో రెండో విధానం, ఎడమ అరచేతిని కుడి భుజం మీద వేసాను, కుడి అరచేతిని ఎడమ భుజం మీద వేసాను, ఇంటి మధ్యలో గడ్డం పెట్టాను. ఇంటి అయింది కదా, ఇలా చేస్తే ఆ ఇంటి మధ్యలో గడ్డం పెట్టాను. ఇది సెకండ్ స్టెప్. మొదటి విధానం. రెండో విధానం, మనం ఈ రోజు నుంచి లెగిసే విధానం మకరాసనం నుండి శాస్త్రీయ పద్ధతిలో శశాంకాసనం. నుదురు ఆనిచ్చండి, గడ్డం కాదు ఆనిచ్చేది ఇక్కడ మెట్లు అంతే. ఆనిచ్చమ్మ, కొద్దిగా వెనక్కి జరగండి మీరు. అమ్మ చేతులు సంపూర్ణ వెనక్కి జరగండి, ఇద్దరు మధ్యలో జరగండి అట్లా. ఓకే, చేతులు చాచండి, గోడ తగలకుండా చాచండి. ఇంకొద్ది వెనక్కి జరగండి, అడ్జస్ట్ అవ్వాలి మీరు, అంతే. సెకండ్ స్టెప్, ఎడమ చేతిని కుడి భుజం మీద, కుడి చేతిని ఎడమ భుజం మీద పెట్టేసేయండి. ఆ ఇంటి మధ్యలో గడ్డం పడేసేయండి. అదే సెకండ్ స్టెప్. అందరినీ గమనించండి స్వామి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా మృతంగమయ. ఓం
భవతు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే. పూర్ణస్య పూర్ణమాదాయ.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.